హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ బారులు తిరిగిన నిండు పేరోల కంబున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారికి ఎవరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమునే ప్రొద్దు పడిచినట్లుగా హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభ యందు నొక్కి వక్కాణించితివిగా. నిరంతరమా రాజుల జంట చేరి ఇచ్చకమలాడి పొట్ట పోషించుకొనుచున్నందులక హరిశ్చంద్రుని పైనికి అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంత అయినను సిగ్గు లేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకమ్మన భూసురులమన్న పేర వెలుగొందుచు పౌరోహిత్య వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్ట కూటికై వెట్టి చాకిరీ చేయిచు భూరి దానములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్రులక సిగ్గు. చిఛై! సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని, అది ఒక చక్రవర్తిని సత్యసంధుడు అని నిండు సభ యందు నొక్కి ఒక్కానిచిదివిగా. అరే దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుడి నుండి విన హరిశ్చంద్రుని సత్య సంధతనే పరీక్షించున్నంత మాత్రముననే భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురకు కలుగు కలామన కాడందించితివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరం నిన్నొక పెద్ద చేసి చింతామణి పీఠము నుంచిన పొగరుచే కండ కావరమున గ్రుడ్డు వచ్చి పిల్ల నెక్కిరించు చందమున మమ్మే అధిక్షేపించితివిగా. నీ పరువే పాటిదో మేమెరగనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కుక్కుట ధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాశగొన్న కామాంధుడవు.
చిట్ట చివరిగా మున్ని పొంగవుడు గౌతమునిచే దేహమంతయు కన్నులమయమగునట్లు శాపగ్రస్తుండవైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట? బాగు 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 బాగు. అరే దేవేంద్ర, నీకు అధికారము శాశ్వతమని తలంచితివా ఏమి? ఎన్నడు నీవా చింతామణి పీఠమున కర్హుడవు గావని మా మనమున త్రోచినదో నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకుని హలో లక్ష్మణ అని కానని కంతలకు పోవలసిన వాడవే, కానని కంతలకు పోవలసిన వాడు. లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్పక తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొనజాలకున్నాడనని భావింతురు. కానీ నా తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమునెవ్వరెరింగుదురు? నా తలంపులన్నీయు లోకహితములే. కనుకనే జగదేక పూజ్యురాలైన గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయిచుండా. ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము. నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తివంతుడో ఈ లోకములకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకు నంతుంచి తిని. ఆయనను ఆ దేవేంద్రుని సమక్షమున ఆ వశిష్ఠుని పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని బొంకింతుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా నిర్వహించదా. ఇందు నాకు జయమా లేక పరాజయమా? హరిశ్చంద్రుడు నా మాయాజాలమును బడక సత్యమాడకున్నను నా సాటి రాచ పట్టి సత్య కీర్తి ప్రపంచ స్థాయిన నిలుప కారణమైతులను సంతసంబే నాకు జయంబగు. బొంకెనా? ఆ వశిష్ఠునకున్నంత సంకటము నాకు లేదు. అయినను సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుని అపజయ భయమేటికి? క్రతుభుక్ సంతతి తోడబోరి సురలోకం పండు కల్పించి దివ్య తపస్శక్తి.
తింత్రి శంకునందుంచే ఏ భవ్యుండు ప్రాసృష్టికిన్ ప్రతి సృష్టిన్ ఘటించి బ్రహ్మపదమే రాజర్షి సాధించే అట్టిత పోరాసి తలంప వాని కవి వాటిల్లు జయారంభముల్ జయారంభముల్ జయారంభముల్. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మద మత్సరములైన షడ్వర్గములను జయించిన మానవుడుండెను కదా నాకు అప్రమత్తత. అంతియే కాదు, నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును పీడించి కప్పమను నెపమున బొక్కసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్య సంతులు. అందులకే కాంత కనకములకు లోబడని మానవుడుండడు కదాయని ఇంతకు ముందే హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి నేను నిర్వహించబోవు యజ్ఞార్థమై అతని వద్ద కొంత సొమ్ము యాచించి అది ఆతని కడనే దాచి వచ్చి తిని. ఇక ఎట్లయినను హరిశ్చంద్రుని చెటకు రప్పింపవలే. క్రూర మృగముల సృష్టించదా. ఓం నమః శివాయ. ఓ క్రూర మృగములారా, పొండు పోయి అయోధ్య నగరమును విధ్వంసమునర్చి వేటకు ఉపక్రమించిన హరిశ్చంద్రుని చెడకు రప్పింపుడు. పొండు పొండు పొండు. ఇక ఇచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనము ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగ కన్యను సృష్టించద. ఓం నమః శివాయ.
తండ్రి, నన్ను సృష్టించిన కారణమేమి?
అమ్మాయి, నీవెట్లయినను నీ సరస శృంగార నాట్య విన్యాసములతో ఇచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనమును ఆకర్షింపవలను, తెలిసినదా? సమయమాసన్నము వరకు ఆశ్రమమునందు వేచియుండు. ఇంకను ఈ విషయమును నాకు సహాయపడుటకు నా ప్రియ శిష్యుడు నక్షత్రకుని నియోగించదా. శిష్యా నక్షత్రక, నక్షత్రక, నక్షత్రక,
ఏమి సెలవు మహాత్మా?
చిరంజీవ చిరంజీవ లిమ్మునాయన. నక్షత్రక, లెక్కలేని రొక్కంబడిగి ఒప్పించుకొని హరిశ్చంద్రుని చేజిక్కించుకొనుటయే కాక అతడిచ్చటకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడ.
కాక
అతని మనము నాకర్షింప శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగ కన్యను కూడా ఇంతకు ముందే సృష్టించి తిని ఈ విషయమున నీవును అప్రమత్తుడివై నాకు సహాయపడవలను.
నేనా గురుదేవా? మహాభాగ్యం గురుదేవా, తమరి ఆజ్ఞ నాకు మిక్కిలి శిరోధార్యము. కానీ ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలంబు వలె దినదినము దినదినము అడుగొంటుచున్నది కదా మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠు
ఓ దుష్టుని నామము మా ఎదుట ఉచ్చరింపవలదు.
గురుదేవా, సంపూర్ణముగా వినుడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుగా ననభ్యస్తంబుగా విల్చే మొన్నన్ గార్గేయుడు చేరి వేదములా మాండవ్యుండు ఏడాది ఏ నిన్ కాలేదు. అగస్త్య శిష్యుడై ఏడాది ఏ నిల్ కాలేదు. తానే తపో గురుదేవ, సకల ధర్మ స్వరూపులు, అపర బ్రహ్మలు, ఆదర్శ ఋషిపుంగములు, అమోఘ తపశక్తి ప్రభావులైన విశ్వామిత్ర మహర్షులు మరి తమ ప్రియ శిష్యుండైనా నాకురా సంధ్యావందనం బేనియు ఆ
నక్షత్రక, తొందరపడవలదు. గట్టిగా పట్టుబట్టిన ఘడియలో నీకు విద్యలన్నీ కరతలామలకముగా వించెదా.
గురుదేవ, సర్వ విధములు మీరు కరు సమర్థులు, కానీ ఆ పట్టుబట్టుడు ఎప్పటికో కదా గురుదేవ.
ఆ సమయమే ఆసన్నమగుచున్నది. అదిగో హరిశ్చంద్రుడు వేటకైతే వచ్చుచున్నాడు. ఇక మనం ఇక్కడ ఉండరాదు, ఆశ్రమమునందు విడిచి.